Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం అండి. నా రిక్వెస్ట్ మేరకు మీరందరూ వచ్చి నా ప్రాబ్లమ్ని మీతో షేర్ చేసుకోవాలనే దాంతో నేను మిమ్మల్ని పిలిచడం జరిగింది. నా పేరు శరత్ బాబు అండి. నేను శరత్ బాబు. నేను గత 12 సంవత్సరాలుగా ఇంటీరియర్ డిజైన్గా నేను ఆ వృత్తిని కొనసాగిస్తున్నాను యూనిక్ ఇంటీరియర్స్ అనే సంస్థ ద్వారా. సో ఈ మీన్వైల్లోనే నాకు వచ్చిన మా ఫ్రెండ్ ద్వారా నాకు ఒక ఆఫర్ వచ్చిందన్నమాట. మహేష్ అని చెప్పి నా మధ్య నా పక్కనే ఉన్నారు. ఆయన ద్వారా నాకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ఒక ఆఫర్ వచ్చింది. అంటే మా మహేష్ వాళ్ళ చిన్నాన్న గారు అయినటువంటి సురేంద్ర బాబు, జయశ్రీ గారు, వీళ్ళు అమెరికాలో అట్లాంటాలో ఉంటారు. గత 25 సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అనుకుంటారు. సో వాళ్ళ తరఫున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్పి ఒక ఆఫర్ రావడంతో నేను రామ్నగర్ చైతన్య స్కూల్ ఆపోజిట్ ఎదురుగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అది యాక్చువల్లీ ఏంటంటే ఒక పాత ఇల్లు, దాన్ని ఫస్ట్ మనకు వచ్చింది రెనోవేట్ చేయాలని చెప్పి ఫస్ట్ మా దగ్గరకు వచ్చారు. ఆ రెనోవేషన్లో ఫస్ట్ ఒక ప్లాన్ అడిగారు. ఆ ప్లాన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేద్దామని ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కింద పాతది ఒక హాస్టల్కి ఇచ్చినారు, లేడీస్ హాస్టల్కి బాడీకి ఇచ్చినారు వాళ్ళు. సో దానిపైన ఒక నాకు ఇల్లు కట్టి అని చెప్పేసి ఆఫర్ వచ్చింది. ఫస్ట్ దానికి మాట్లాడడం జరిగింది. ఈ మీన్ వైల్ ఏది బిజినెస్ చేయనా కూడా అగ్రిమెంట్ అనేది చాలా మోర్ ఇంపార్టెంట్. యాజ్ నాకు కూడా చాలామంది క్లయింట్స్ ఉన్న అగ్రిమెంట్ అనేది కంపల్సరీ చేయండి, నేను చేయను యాక్చువల్ బిజినెస్. బట్ ఏంటంటే ఆయన అమెరికాలో ఉండడం ద్వారా ఫోన్లోనే మాతో సంభాషణ జరిగాయి. కొన్ని మాత్రం వాట్సాప్లో ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్స్ జరిగాయి తప్పితే ఆల్మోస్ట్ ఆల్ వాయిస్తోనే మాటలన్నీ జరిగాయి. సో ఆయన ఏంటంటే అగ్రిమెంట్ నేను మీకు ఇండియాకి వచ్చినప్పుడు నేను కంపల్సరీ సైన్ చేస్తాను, మహేష్ ఉన్నాడు మీ దగ్గర, మహేష్ కూడా నాకు బంధువు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పడంతో ఒక 1950 రూపీస్ స్క్వేర్ ఫీట్ ప్రకారం కన్స్ట్రక్షన్ అనేది మాట్లాడాను. ఓన్లీ ఫర్ కన్స్ట్రక్షన్, అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్. తర్వాత పైన ఒక రూమ్ కావాలని అడిగారు. ఎప్పుడైతే మేము కింద భూమి పూజ స్టార్ట్ చేసేసి టోటల్ మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసామో ఆ తర్వాత వాళ్ళు పైన మాకు హోమ్ థియేటర్ కావాలి. నేను ఇండియాలో వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అవుతూ ఉంటారు, ఒక మంచి బార్ కౌంటర్తో హోమ్ థియేటర్ కూడా నాకు కావాలని అడగడం జరిగింది. సో దాని ద్వారా ఓకే అడుగుతున్నారు కదా అని చెప్పేసి హోమ్ థియేటర్ కూడా మేము ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఆ తర్వాత కింద కమర్షియల్ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్, దాన్ని లోపల ఇంటర్నల్ వాల్స్ అన్ని ఓపెన్ చేసి షాప్స్గా చేయాలి కమర్షియల్గా అన్నారు. సరే దాని ప్రకారం అది కూడా యాజ్ అ ఫ్రెండ్లీగా మాట్లాడినాము, జరుగుతుంది. మేము అడిగిన ఆయన నేను ఎప్పుడు డబ్బులు అడిగినట్టు పంపిస్తూ వచ్చాడు. ఒక 10 లక్షలు అడిగితే 2 లక్షలు 3 లక్షలు మాకు పంపిస్తూ వచ్చాడు అన్నమాట.
సో దాంతో ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఆయన ఏమేమి కోరికలు అడిగారో అవన్నీ కూడా తీర్చుకుంటూ వచ్చాం. కింద కమర్షియల్ చేసాం, మళ్ళీ తర్వాత మేము ఉండము, వాచ్మెన్కి ఒక రూమ్ కావాలన్నారు, రూమ్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయించాం. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటీరియర్ పార్ట్ వచ్చింది. ఇంటీరియర్ పార్ట్ వచ్చేటప్పటికి అనంతపూర్లో ఆయన కోరిక, అనంతపూర్లో ప్రీమియం అంటే ప్రీమియం లుక్ ఉండేటువంటి ఇంటీరియర్ కావాలి, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నా స్టాండర్డ్కి తగ్గట్టుగా నాకు బిల్డింగ్ మీరు చేసి ఇవ్వండి. దీంతో జనరల్గా మనం టైల్స్ వెళ్తాము, లేదంటే మార్బుల్ వెళ్తాము. ఆయన ఆనెక్స్ మార్బుల్ అడిగారు. ఆనెక్స్ మార్బుల్ బెంగళూరులో HMG చాలా పెద్ద అది ఫ్యాక్టరీ, అక్కడి నుంచి మేము సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఒక ఇంటీరియర్ డిజైనర్ కానీ బిల్డర్ కానీ ఏం చేస్తారంటే నార్మల్గా బడ్జెట్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. ఈయనకి అన్లిమిటెడ్లో నాకు కావాలి, నాకు ప్రీమియం లుక్ కావాలి. ఆయన కోరికల ప్రకారమే ప్రతి ఒక్కటి మేము బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాం. సో మీన్వైల్ జరుగుతున్నప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అంటే నేను మహేష్ని అడిగితే మహేష్ ద్వారా నాకు కూడా పేమెంట్స్ వస్తూ వచ్చాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఓపెనింగ్. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, ఈ బిల్డింగ్ 13 నెలల్లో కంప్లీట్ చేయించాను. ఇది జనరల్ వేరే ఎవరు చేయాలన్నా ఈ ఇంటీరియర్, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎవరు బిల్డర్స్ కానీ ఇంటీరియర్ డిజైన్ అడిగినా కూడా ఎవరే కానీ చేయలేరు. మినిమం 2 years project ఇది, 2-2.5 year project. నేను 13 నెలల్లో రాత్రి పగలు కష్టపడి కష్టపడి, మీరు ఆ టైంలో కన్నా ఇక్కడ బిల్డింగ్ స్కూల్కి వస్తుంటారు కదా, 50 నుంచి 60 మంది వర్కర్లు వర్క్ చేశారండి. దాన్ని 13 నెలలు కష్టపడి చేశారు. సరే చేస్తున్నాము, బాగానే ఉంది. ఇంకా ఓపెనింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి కొన్ని పేమెంట్స్ కావాలని అడగడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ కొంచెం చేంజ్ అయింది, నేను కొంచెం అమౌంట్స్ నేను పంపించలేకపోతున్నాను, ఓపెనింగ్కి వస్తాను, టోటల్ మీకంతా సెటిల్ చేస్తాను అన్నారు. వచ్చారు, గ్రాండ్ ఓపెనింగ్. అనంతపూర్లో ఉండే ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఓపెనింగ్కి వచ్చారు.
ఎప్పుడు ఓపెన్ చేశారు?
ఇది 23rd December అన్న
ఇయర్?
2024 గ్రాండ్ ఓపెనింగ్ చేసుకున్నారు. అంతా హ్యాపీగా. అప్పుడు ఏంటంటే మేము ఓపెనింగ్ అయిన తర్వాత పేమెంట్స్ అడిగాము. అడుగుతూనే ఆయన, నేను పేమెంట్ అయితే తెచ్చాను, కొన్ని కారణాల వల్ల మేము దాన్ని వాడేసుకోవడం జరిగింది, మీరు బిల్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయండి, నేను అట్లాంటాకి వెళ్ళిన తర్వాత మీ అమౌంట్ మీకు పంపించేస్తానని చెప్పడం జరిగింది. చాలా డౌట్ పడ్డాను. అప్పుడు నేను మహేష్తో కూడా అన్నాను, వద్దు మహేష్, ఏమన్నా కొంచెం తేడా కొడతా ఉంది, ఒక కంప్లైంట్ ఇచ్చేద్దాం వాళ్ళు ఊరికి వెళ్ళే లోపల, అది రావడం వల్ల మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఎందుకు అనిపించింది. మహేష్ వెళ్ళి అడిగాడు. అడిగితే, కాదురా నేను ఇంత క్లోజ్ ఉన్నా మనము, నీ పరిస్థితి తెలుసు నాకు, నాకు డబ్బు అనేది లెక్కన, కోట్లు అనేది లెక్కన, నేను అట్లాంటాకి వెళ్ళిన తర్వాత మీకు కంపల్సరీ నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి మా ఇద్దరిని నమ్మించాడు. అట్లాంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన కోరిక మేరకు టోటల్ బిల్స్ అన్నీ ఆయన సబ్మిట్ చేయడం జరిగింది. బిల్స్ అన్ని చూసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్లో నెంబర్ బ్లాక్ అయింది.
నాది, నా భార్యది, మహేష్ది, మహేష్ వాళ్ళ వైఫ్, 4 నెంబర్లు బ్లాక్ చేసేసారు. జనవరి 15వ తేదీ ఏమో కరెక్ట్గా డేట్ నేను చూసుకోవాలి. అప్పుడు బ్లాక్ అయినటువంటిది ఇప్పుడు వరకు ఆయన ఓపెన్ చేయలేదు. ఈ 6 నెలలు మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే వెండర్స్తో, ఎందుకంటే నాకున్న గుడ్ will, నేను ఇక్కడ అనంతపూర్లో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశాను. నాకున్న గుడ్ విల్తో వెండర్స్ అంతా నన్ను నమ్మి ప్రతి ఒక్క మెటీరియల్ సప్లై చేయడం జరిగింది. సో టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి 4 crores change. అందులో నాకు 2 crores డబ్బులు ఇచ్చాడు. 2 crores 19 lakhs వరకు నాకు డబ్బులు వచ్చాయి. మిగతా బ్యాలెన్స్ మాత్రం నాకు టోటల్ 1.1 crore 86 lakhs నాకు డబ్బులు రావాలి. సో బ్లాక్ చేయడం వల్ల ఆయనతో కమ్యూనికేషన్ జీరో అయిపోయింది, కంప్లీట్ జీరో కమ్యూనికేషన్ అయిపోయింది. మాకు ఏం చేయాలో ఏమో కూడా అర్థం కానటువంటి సిచ్యుయేషన్. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ఏదో మాకు కొంచెం సహాయం కలిగి మా ఫ్యామిలీని, నాకు చిన్న కొడుకు, వాడికి 15 సంవత్సరాలు. సో మా ఫ్యామిలీ అనేది ఇప్పుడు నాది ప్రజెంట్ సిచ్యుయేషన్ సూసైడ్ సిచ్యుయేషన్ నాకు. ఎందుకంటే నన్ను నమ్మి ఇచ్చారు వెండర్స్ అంతా కూడా. ప్రతి ఒక్కరూ కష్టపడితే డబ్బులు రావన్నారు. AC, centralised AC, lift వచ్చేసి రోజ్ గోల్డ్ లిఫ్ట్. ఆయన కోరిక ఏంటంటే అనంతపూర్లో ఎంత లిఫ్ట్ అనేది అట్లా ఉండకూడదు. ఎస్కో సంస్థ ద్వారా నేను నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన కళ్యాణ్ జ్యువెలరీస్లో ఒక లిఫ్ట్ ఇచ్చారు. అదే లిఫ్ట్ మనం పెడదాం సార్, ఇంత ఇంపార్టెంట్ క్లయింట్ ఉంటున్నారు మీరు అని చెప్పి ఆయన కూడా వేయడం జరిగింది. సో నియర్లీ 8.59 lakhs value lift అయితే ఆయనకు 1,50,000 రూపాయలు మాత్రం పే చేశాను. ఇప్పుడు వరకు ఒక రూపాయి నేను పే చేయలేకపోతున్నాను. సో వాళ్ళు ఇచ్చినటువంటి 2,19,000 ఏదైతే ఉందో దానికి సంబంధించి అకౌంట్స్ అన్ని కూడా నా దగ్గర డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. A to Z detail, bills ఉన్నాయి, వెండర్స్ ఉన్నారు. 1.8 బ్యాలెన్స్ ఏది రావాలో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఇది కూడా మీకు చూపిస్తాను. సో ఆ తర్వాత ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మీన్ వైల్ ఏంటంటే మా కమ్యూనికేషన్లో ఎవరన్నా ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా చూద్దామా, వెయిట్ చేద్దాము, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చాలా చాలా ప్రయత్నాలు చేశాం. ఇంకా లాస్ట్ స్టేజ్ మాకు ఇంకా, ఎందుకంటే మా ఇంటికి వెండర్స్ అందరూ కూడా తిరిగిపోతున్నారు. లేదు నేను నన్ను చూసి వాళ్ళు సప్లై చేసినటువంటి స్టాక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మా ఇంటికి తిరిగిపోతున్నారు. సో నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అయిపోతుంది, సరౌండింగ్ పీపుల్తో ప్రాబ్లం అయిపోతూ ఉంది. సో ఈ విధంగా ఉండేటప్పుడు నేను పోలీస్ వాళ్ళని సహకరించిన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను గ్రివెన్స్లో. సార్ చాలా ఇనిషియేట్ చేసి దీన్ని పర్సనల్గా తీసుకొని సార్ నా ముందరే ఫోర్టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి శరత్ వస్తున్నారు, ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు అని సహాయం చేయడం అని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా నేను పోలీస్ స్టేషన్ని సంప్రదించడం జరిగింది. సార్ కూడా నా ప్రాబ్లం అంతా చూసి ఎంతవరకు జెన్యూన్ ఉంది, ఏంటి ఇట్లాంటి కేసెస్ అనేది అగ్రిమెంట్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని సార్ కూడా నాకు వార్నింగ్ ఇచ్చి సార్ దీన్ని చూసి చెక్ చేసి ఒక ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అయితే రైజ్ చేయడం జరిగింది. అది ఎఫ్ఐఆర్ కంప్లైంట్ కూడా ఇక్కడ ఉంది. మీడియా మిత్రులందరూ నేను కాపీస్ మీకు మళ్ళీ నేను పంపిస్తాను డీటెయిల్స్.
సో మెయిన్ మహేష్ ద్వారానే నాకు ఈ ప్రాజెక్ట్ రావడం జరిగింది. మహేష్ యాక్చువల్లీ సింగపూర్లో ఉంటాడు. మేము ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్.
ఇంతసేపు అయినా మీరు అతను ఎవరు అనేది చెప్పలేదు. అతని పేరు, అతని
చెప్ప పేరనే చెప్పరు మీరు.
ఓ సారీ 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 అండి,
పేరు ఏంటి,
ఆయన ఎంత రాసుకున్నారు?
ఆయన చెప్తాను, ఎందుకంటే మహేష్ ద్వారా నేను ఇంట్రడ్యూస్ అయింది. ఆయన పేరు వచ్చేసి
ఏం పని చేస్తాడు?
గుంటిపల్లి సురేంద్ర అన్న ఆయన పేరు. ఆయన అట్లాంటాలో బిజినెస్ చేస్తాడు ఆయన. సో బాబాయ్, వాళ్ళ బాబాయ్ గురించి మహేష్ చెప్తే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్తాను.